ఈయన పని బాగుంది, ఏ బాధ లేదు.
ఏదో జరిగినట్టుంది బాబు.
బావా బావా,
ఏంట్రా అలా ఉన్నావు? విషయం చెప్పు.
నీకు ఒకటి చెప్పాలి బావా.
చెప్పు, ఏంటో చెప్పరా.
ఒక అమ్మాయి దగ్గర నా పరువంతా పోయింది బావా.
మనకు అసలు పరువు ఉందంటారా పోవడానికి?
అబ్బా అదేం బావా అలా అంటావు? ముందు చెప్పేది వినండి బావగారు.
అంత వినేవద్దు రోయ్, అసలు విషయం ఏంటో చెప్పు.
నాకు హెల్ప్ కావాలి బావా.
హెల్పా? డబ్బులు మాత్రం లేవు రోయ్.
ఏ డబ్బులు కాదు బావా.
మరి ఇంకేం కావాలో?
ఒక్కసారి అటు చూడు. బా ఇంకా రావట్లేదేంటి? త్వరగా వస్తే బాగుండు. అమ్మయ్యా.
అబ్బా, వీడు మళ్ళీ వచ్చాడా?
హలో, హే హలో, ఏమండి ఏమండి, ఎక్స్క్యూజ్ మీ.
వీడేంటి నన్ను పిలుస్తున్నాడు?
హాయ్, ये ये पेपर है तुम्हारा है?
What? नहीं नहीं, ये मेरा नहीं है।
No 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 no, bag check करो।
क्या? अरे हाँ, ये तो मेरा ही है।
हाँ
thank you thank you भैया।
हाँ भैया नहीं, मेरा नाम संतोष, संतोष मेरा नाम।
ओ thank you thank you Santosh भैया।
अरे भैया नहीं, मेरा नाम संतोष है।
Thank you Santosh.
Welcome welcome, शुक्रिया शुक्रिया।
<laughs>
అదేంటి మాట్లాడుతుంది వెళ్ళిపోతుంది? నేను ఇంకా మ్యాటర్ చెప్పలేదు. ఎక్స్క్యూజ్ మీ, రుకో జరా, సబర్ కరో.
क्या चाहिए तुम्हें? ऑलरेडी तो thank you बोला ना।
No no no, thank you నై, మే బోలా కో ఏక్ ముచ్చటా హై.
मुझे कुछ समझ नहीं आ रहा।
అబ్బా ఎలా చెప్పాలి దీనికి? ఓకే టుమారో మే ఆతా ఇదర్, తూ ఆతా ఇదర్.
क्यों?
క్యూ అంటే ఎందుకనే కదా. మే ఏక్ మ్యాటర్ బోలా, తుమ్ ఇద్దరు రాజా.
आपको हिंदी नहीं आता?
తోడా తోడా ఆతా.
मुझे तेलुगु नहीं आता।
ఆ ఓకే బట్ టుమారో तो आता इधर, मैं एक मैटर बोला.
ठीक है, कितने टाइम को आते तुम?
हो time, same time same time.
ठीक है, బాయ్ సంతోష్.
బాయ్
అంటే వీడు రేపు నాకు ప్రపోజ్ చేస్తాడనమాట.
బాయ్ అంకిత శర్మ. చా, చెయ్యక చెయ్యక ఒక అమ్మాయిలో వచ్చేస్తే అది కాస్త హిందీది అయిపోయింది. దానికి తెలుగు రాదు, నాకు హిందీ రాదు. అర్జెంటుగా మా వాడి దగ్గరికి వెళ్ళి రేపు ఏం చెప్పాలనుకుంటున్నానో మొత్తం హిందీలో ట్రాన్స్లేట్ చేయించుకుని మరి రేపు బాగా ప్రాక్టీస్ చేసి చెప్తా. పోవే పో, రేపు చెప్తాను నా మనసులో మాట, అది కూడా హిందీలో. అదిదా మ్యాటర్.
అసలు నీకు ఏం కావాలరా ఇప్పుడు?
ఇదిగో లెటరు, దీన్ని ఇప్పుడు హిందీలో ట్రాన్స్లేట్ చేసావంటే తీసుకెళ్ళి అమ్మాయికి ఇచ్చేస్తాను. ఆ అమ్మాయి దెబ్బగా నాకు ఫ్లాట్. ఇది చదివిన వెంటనే గ్యాప్ లేకుండా నాకు వచ్చి ఓకే చెప్పాలి.
ఏది ఇటువు?
నేనే చదువుతాను విను. అసలు నేను ఏం రాశానంటే చదువుతాను విను. ఓం
ఓ
ప్రేమలేఖ, నా ప్రియాది ప్రియమైన ప్రియురాలికి ప్రేమతో రాయనున్నదేమనగా, ప్రియా
ఓకే. ఫ్రీయా?
నేను నేను చాలా రోజులుగా ఫాలో అవుతున్నా, అయినా నువ్వు అస్సలు దేకట్లే. అయినా సరే నీ వెనకాల నేను హచ్చుకుక్కలా తిరుగుతానే ఉన్నా, అయినా నువ్వు అస్సలు చూడట్లేదు.
కుక్క.
ఏ నేను నీకు చాలా రోజులుగా ఒక విషయం చెప్దామనుకుంటున్నా. అదేంటంటే నేను నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నా. అది ఎలాగంటే పాలల్లో నీళ్ళలాగా, ముగ్గులో గొబ్బెమ్మలాగా, నా కడుపులో మంటలాగా నేను నిన్ను పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తున్నాను.
ఓకే. గొబ్బెమ్మ.
నా చెలియా, ఒక్కసారి నా వైపు చూడు చూడు, నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి నా కళ్ళల్లో ఉన్న కసిని చిచి ప్రేమను అనుభవించు. నాతో ప్రేమకు నువ్వు ఓకే చెప్పాలని కోరుకుంటున్నాను. చివరగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, నా ప్రియమైన నా ప్రియాది ప్రియమైన ప్రియురాలా, నీ ప్రేమకై వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నా. దయచేసి నాకు నువ్వు ఓకే చెప్తావని కాదు చెప్పాలని నా ఆశ.
చెప్పేశావు
నీ ప్రేమకై ఎదురు చూసే అమరవీరుడు, చిచి అమర ప్రేమికుడు సంతోష్ సంతోష్ సంతోష్. దెబ్బగా అమ్మాయి ఫ్లాట్ బావా.
ఓకే ఓకే, ఆవేశపడక, ఆ పేపర్ ఎలాగూ. ఏంటి ఇది హిందీలో చెప్పాలా?
అవును బావా, చాలా అర్జెంటు.
ఒరేయ్, అసలు ఈ లెటర్లో ఏం రాసావురా?
ఏ షాక్ అయ్యావా?
ఆహా
మన టాలెంటే వేరు, అందుకని అంత గమ్ముని లెటర్స్ రాయను బావా. వాళ్ళందరూ పడిపోయారనుకో నాకు ఇబ్బంది కదా.
ఆహా,
నాలో ఉన్న అసలు సంతోషం బయటికి తీసి, నా ప్రేమను ఒక రంగులు పొదరిల్లు చేసి, ఆ నాలో ఉన్న అనుభవాల్ని, ఆ అమ్మాయి మీద ఉన్న పిచ్చి ప్రేమని తీసి ఆ లెటర్లో రాశాను బావా.
పిచ్చి ప్రేమ. చాలు బాబు, నువ్వు ఆపరా, ఆపు. ఇదే లెటర్ నేను హిందీలో ట్రాన్స్లేట్ చేసి అమ్మాయికి ఇస్తే ఏమవుద్దో తెలుసా?
ఎగిరి హక్ చేసుకుంటుంది బావా.
ఎగరడం కరెక్టే, ఎగిరి గంతేయదు, ఎగిరి తంతది, మళ్ళీ నీ దగ్గరికి రాదు.
అదేం బావా అలా అంటావు?
లేకపోతే లెటర్లు ఏముందన్నా అసలు రాయడానికి?
నా ప్రేమ నా పిచ్చి.
పిచ్చుందిరా, ప్రేమ లేదు.
ఇదిగో ఏదో హిందీలో చెప్పమన్నాను కదా అని నా లెటర్ని పిచ్చి లెటర్ అనుకో. అదే ఇంగ్లీష్లో అయితే పందే లెవెల్ వేరేలా ఉండేది.
అబ్బో, ఏది ఒకసారి ఇంగ్లీష్లో చెప్పరా చూద్దాం.
My dear and dearest darling, me you and I in love.
రే ఇక చాలరా, ఆపరా రే. నీకు హిందీనే కాదురా, ఇంగ్లీష్ కూడా రాదు. పొరపాటు నువ్వు ఇంగ్లీష్లో చెప్పగలవు అమ్మాయితో.
ఎందుకు బా?
తనకు నీ హిందీయే కాదు ఇంగ్లీష్ కూడా అర్థం కాదు, తెలుసా నీకు?
నాలాంటి అమర ప్రేమికులను బాధ పెట్టకు బావా, నేను చాలా ఫీల్ అవుతాను.
అబ్బా, ఓకే సర్లే రాసిస్తాను. కానీ నాకేంటి
ఏం కావాలి
ఒక్క నాలుగు బీర్లు
నీకు రెండు నాకు రెండా?
కాదు, నాకు మాత్రమే నాలుగు బీర్లు.
మంతండి కదా బావా, చెరో రెండు బీర్లు తాగుదాం.
ఓకే
ఓకే డన్.
కన్ఫామ్గా నాలుగు బీర్లు కావాలి రోయ్.
కన్ఫర్మ్ బావా.
అయితే పో, రాసిస్తానులే పో.
Thanks.
ఏం చూస్తున్నావు? వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, రెడీ అయ్యిరా, నువ్వు వచ్చే లోపల రాసిస్తా.
ఓకే అమ్మయ్య, నా లెటర్ రెడీ అయిపోతుంది బావా.
ఓకే వెళ్ళు. ఇదిగోరా నీ లెటరు.
నేను అనుకున్నట్టు రాసావు బావా.
నువ్వు అనుకున్నట్టు రాస్తే అమ్మాయి పడ్డం తర్వాత సంగతి, నువ్వు చాలా చీప్గా అయిపోతావు. నేను మంచి లవ్ లెటర్ రాశాను, అది తీసుకెళ్ళు, ఖచ్చితంగా పడిపోద్ది.
Thank you బావా, I love you.
లవ్వులు వద్దు బాబు, ఒకటి రెండు మూడు నాలుగు బీర్లు తెచ్చే పో.
రేపు తెచ్చేద్దాం బావా.
సరే అయితే ఇంకెళ్ళి పడుకోపో.
పడుకుంటే ఎవడు ప్రిపేర్ అవుతాడు రేపటికి?
అబ్బో పెద్ద ఐఏఎస్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాడు మరి.
ఐఏఎస్ ఎగ్జామ్ జాబుకు బావా, ఇది నా లైఫ్ ఇది.
బాబోయ్ ఈ డైలాగులు మాత్రం తక్కువ లేదురా బాబు నీకు.
అంకితా శర్మాజీ రెడీగా ఉండు, రేపు నీకు లైఫ్ ఇవ్వబోతున్నా. హాయ్ అంకితా శర్మాజీ.
हाय हाय संतोष जी, क्या आप मेरा इंतजार कर रहे थे?
అమ్మో ఇంత హిందీయా? మే ఆప్కో వెయిట్ కరేగా.
ठीक है, मैं समझी। बोलो बोलो, what do you want me to tell?
मैं हिंदी में बोलता
ठीक है, बोलो बोलो।
नहीं पता था कि खामोशी भी सुना ही देते हैं जब तक हमने आपके आंखों की खामोशी सुन ली। नहीं पता था कि डिस्टर्बेंस भी जरूरी है जब तक आपकी डिस्टर्बेंस ने हम जीता दिया। नहीं पता था कि जान के बागे भी हम जी सकते हैं, आपने हमारी जान ले ली फिर भी हम जी रहे। ఇదేంటి ఏం రియాక్షన్ అవ్వట్లేదు? కొంపతీసి మా బావగడని తప్పుగా రాశాడా? బావా నీకుంటుంది night.
Santosh, Santosh, wow, what a shayari. I am impressed. I love you too Santosh.
Yes yes, ఫిర్సే బోలో ఫిర్సే బోలో.
I love you too Santosh.
Bro నాకు ఈ అమ్మాయి పడిపోయింది తెలుసా?
నాకు ముగ్గురు పడ్డారు, నేను అరుతున్నానా? ఎలే.
Give me your number please.
ले लो।
Thank you thank you, I'm very happy. Tomorrow we will meet in ice cream parlour. Celebrations.
Okay sure Santosh, call me.
Okay okay,
Bye.
bye. బావా నా పిల్ల ఓకే చెప్పేసింది బావా.
ఏం చెప్పిందిరా?
I love you two సంతోషం చెప్పింది.
బీర్లు తెచ్చావా?
తెచ్చా
అయితే ఓకేదా.
పదా. చియర్స్.
చేస్.
బావా నా పిల్ల నీ వల్ల సెట్ అయింది బావా.
ఇట్స్ ఓకేరా.
బావా ఏ మాటకా మాట చెప్పాలి, మీ చెల్లి ఉంటుందా బావా?
మొత్తానికి ఓ మంచి హిందీ అమ్మాయిని పడేసావు అబ్బాయి.
ఈ గ్రేట్ అంతా నీదే బావా.
అంతేనంటావా? అయినా నీకు విషయం చెప్పాలరా.
చెప్పావా?
మరి మందు ముందుండగా నేను అబద్ధం చెప్పలేను రోయ్.
పర్లేదు బావా, నేనున్న సంతోషానికి నువ్వేం చెప్పినా నువ్వు తిట్టినా నేను పడతాను.
అవునా? నేను రాసిచ్చిన డైలాగులు నా సొంత డైలాగులు కాదురా. మరి అవి మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు సినిమాలో డైలాగులు రా.
అవునా? అయినా పర్లేదు బావా, ఏదైతే ఏంటి, నీ వల్ల పిల్ల సెట్ అయింది, నా చాలు.
అవునంటావా? అయితే మళ్ళీ ఒకసారి చేసుకట్టు. చేస్.
బావా, మీ చెల్లి ఫోన్ చేస్తుంది బావా. ఈ టైంలో చేస్తుందంటే నేను తెగ్గొత్తొచ్చేస్తున్నానేమో.
మాట్లాడు మాట్లాడు.
అంటే నాకు హిందీ రాదు కదా బావా.
ఓ పని చేయి, నువ్వు స్పీకర్లో పెట్టు, నేను మాట్లాడతాను, నువ్వు చెప్పే.
Okay. Hello G.
Hi Santosh, క్యా కర్ రహే హో?
మే దాरू పీతే our love celebrations with friends.
ఓ, बहुत एंजॉय कर रहे हो तुम।
हाँ जी।
तुम क्या करते?
तुम क्या करते?
वो मैं तुम्हें एक बात बताने के बारे में सोच रही थी।
रियली?
रियली?
क्या सोचा?
क्या सोचा?
मैंने तुमसे एक झूठ कहा।
कहीं को झूठ बोला?
कहीं को झूठ बोला?
क्या झूठ बोला?
असल क्या झूठ बोला?
संतोष।
हाँ जी बोलो डियर।
సంతోష్, నాకు తెలుగు వచ్చు.
हाँ, నీకు తెలుగు వచ్చా?